Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మేము ముందుకు 2 సెంటర్ ఇచ్చిన East face house sales జరిగింది. హౌస్ సైజ్ వచ్చేసి 22 x 40 ఉంటుందండి. ఇది మనకి East face house. ఈ హౌస్ వచ్చేసి మనకి 2 BHK house అండి. మనకి ఎంటర్ అవుతున్న పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో మనకి సంపు ఉంటుందండి. ఈశాన్యానికి సంపు ఉంటుంది. ఇంటికి బోర్ కూడా Available ఉంటుందండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము ముందుకు జరుగుతుంది. ఎదురు వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఇచ్చారు. స్టెప్స్ పక్కన వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ కూడా వస్తుందండి. స్టెప్స్ కింద వస్తుంది ఇది. అలాగే స్టెప్స్కి రైలింగ్ కూడా వస్తుంది. ఎదురు వచ్చేసి మెయిన్ డోర్ ఉంటుందండి. మెయిన్ డోర్కి మనకి సేఫ్టీ గ్రిల్ ఇవ్వడం జరిగింది. అలాగే గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. మెయిన్ డోర్కి సింగిల్ డోర్ ఉంటుందండి. మెయిన్ డోర్ మనకి ఎంటర్ అవుతున్న హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియా చూడొచ్చు, పిఏపీ ఉంటుందండి. సీలింగ్ వచ్చేసి కింద ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ తీసుకున్నారండి. ఎదురు వచ్చేసి టీవీ యూనిట్ తీసుకున్నారండి. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ ఉంటుందండి. ఓపెన్ కిచెన్ ఏరియాలో చూడొచ్చు, మొత్తం సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే కిచెన్ లోపల మనకి పూజ మందిరం కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో చూడొచ్చు, మనకి పిఓపి ఉంటుందండి సీలింగ్కి. అలాగే ఎదురు వచ్చేసి మనకి సెల్ఫ్లు ఉన్నాయి. అలాగే వెంట కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ కూడా వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అండి. ఇది లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ వస్తుంది. ఈ ఇంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 45 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంటి ఏరియా వచ్చేసి మనకి Shantiniketan School back side వస్తుందండి. చెన్నమ్మ సర్కిల్ దగ్గర ఉంటుంది. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ వస్తాయండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి పిఓపి ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి దీనికి. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ మనకి సెల్ఫ్లు కూడా ఉన్నాయండి. హౌస్ సంబంధించిన మరిన్ని వీడియోల కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ ఫోన్ చేయగలరు. Thanks for watching.